అనేవి మనకి పంజాబ్, హర్యానాలో బాగా అవైలబుల్ ఉంటాయి. ఈ జాతి అత్యంత మేలు జాతి గేదె పశువులు అన్నట్టు. మనకి ఆల్మోస్ట్ దేశంలో ఇరవై రకాల గేదె జాతులు ఉంటే అన్నిట్లో అత్యుత్తమైన జాతి ముర్రా. ఆ తర్వాత మనకు తెలిసిన బాగా తెలిసిన జాతి జాఫరాబాది. జాఫరాబాది పదమూడు శాతం కొవ్వు వస్తుంది అనేది మనకు బాగా అట్రాక్ట్ చేసే అంశం ఉంటుంది. ఆ జాఫరాబాది గేదెలు వచ్చేసరికి గుజరాత్, మహారాష్ట్రలో అందుబాటులో ఉంటాయి. ముర్రా గేదె వచ్చేసరికి eight to nine percent fat వస్తుంది. హయ్యెస్ట్ నైన్ పర్సెంట్ ఫ్యాట్ మీకు గ్యారంటీ వస్తుంది. ఈ ముర్రా జాతి గేదెలు కొనుక్కునేటప్పుడు చూసుకునేటప్పుడు ఇందాక మన సార్ చెప్పినట్టు మిల్క్ వెయిన్, పొదుగు దగ్గర ఉండే నరము మీరు ఇప్పుడు కూడా చూడొచ్చు. అది ఎంత మంచిగా లావు ప్రస్ఫుటంగా ఇట్లా చూడంగా కనిపిస్తుంది మనకి. ఈ నరం కన్నా బాగా కనపడుతుంది ఆ నరం. మీరు చూస్తే ఒకవేళ పొదుగు దగ్గర బొడ్డు నుంచి పొదుగు నుంచి వెళ్ళే ఆ నరము చూసుకుని కొనుక్కోవాలి. చనులు కూడా ఈక్వల్ సైజు ఉండాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండడము, రబ్బర్ లాగా అవడం ఉండద్దు. పాలు తీసేటప్పుడు కూడా మన దగ్గర చాలామంది రైతులు చేసే పొరపాటు ఏంటంటే పాలు మొత్తం తీయం, కొంచెం వదిలేస్తాం, సరే దానికి ఉండనివ్వు, ఈ కాల్షియం దానికి అందుతుంది కదా అని. అలా మనం వదిలేస్తే చుట్టూ మన చుట్టూ ఎప్పుడు బ్యాక్టీరియా అనేది ఉంటుంది. పాలు ఎంత పెరిషబుల్ ఐటమ్ అంటారు ఇంగ్లీష్లో, అంటే తొందరగా ఖరాబ్ అయ్యే వస్తువు. కొంచెం సేపు పాలలో వదిలేసి ఏదో పని మీద పోయేస్తే పాలు మళ్ళీ తాగలేం. పిల్లలు తాగగానే వదిలేసిన పాలు పడేయడమే. ఆ పర్లేదు మళ్ళీ అప్పటికి తాగుతాడని పెట్టాం కదా, అంటే అంత బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేస్తుంది, చాలా బలం ఉంటుంది అని చెప్పి పొదుగులోకి ఈ బ్యాక్టీరియా పోయి పొదుగు వాపు వ్యాధి వస్తుంది. ఒక్కసారి పొదుగు వాపు వ్యాధి వస్తే నా అనుభవం ప్రకారము, నా పద్నాలుగేళ్ల సర్వీస్ నేను వెటర్నరీ డాక్టర్గా, రైతుకి తక్కువలో తక్కువ ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి పొదుగు వాపు వ్యాధి నాలుగు వేల రూపాయలు ఖర్చు చూశాను నేను యావరేజ్గా. ఇంకా ఎక్కువైనాయి, కొందరికి చిటికలో పోయినాయి. పొదుగు వాపు రాగానే మనం టెన్షన్ పడకుండా మన ఇంట్లో చేసుకోవాల్సిన చిట్కా కూడా చెప్తాం. ఒకవేళ ఎప్పుడైనా అనుభవించారా పొదుగు వాపు ఎవరైనా ఇక్కడ రైతు? నాకు నా ఒక రైతు చెప్పిన అనుభవమే ఇది. బోధనలో ఉద్యోగం చేస్తున్నప్పుడు కొ చటాక్ కొత్తిమీర పొద్దున్న సాయంత్రం మానకుండా ఒక నెల రోజులు పెట్టినాడు ఆ రైతు. కేవలం చటాక్ కొత్తిమీర.
దంచి పొదుగుకు డైరెక్ట్ తింటే
కొత్తిమీర తింటుంది, కొత్తిమీర పడుతుంది, చటాక్ పెట్టాల కానీ పచ్చి కొత్తిమీర చటాకు దంచుడు పూషుడు కాదు, తినిపియాలంటున్నా. పొద్దుగాల సాయంత్రం పాలు పిండక ముందు పెట్టేటోడు ఆయన, సాయంత్రం కూడా పాలు పిండక ముందు పెట్టి అది తగ్గే మానం కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కూడా పెడతా ఉండేది, తగ్గినది. ఇంకొకరు మేము చేసిన ప్రయోగము మొరింగ ఆకులు, మనం మునగాకు మునగాకు కూడా చెటాకు పెట్టలేము, రెండు వందల గ్రాములు. ఎందుకంటే ఆకులు పీల్చి సపరేట్ చేసి నూరి ముద్ద చేసి పెట్టాం. దానివల్ల రెండు లాభాలు వచ్చాయి. పొదుగువాపు తగ్గడమే కాక గర్భసంచిలో ఒకవేళ ప్రాబ్లం ఉన్నా, ఎదకి రావట్లేదన్నా, మనకి చాలా మంది దగ్గర చూసే సమస్య కూడా ఒకటి ఉంటుంది. ఈరోజు డెలివరీ అయితే సంవత్సరం అవుతుంది, రెండు సంవత్సరం అవుతుంది, ఎదకు వస్తలేదు, కడతలేదు అనే పెద్ద సమస్య ఉంటుంది మనకి. రెండు రకాల సమస్యలు పీడిస్తాయి. ఒకటి, ఎదకి రానిపోయినా రైతుకు లాభం ఉండదు, వచ్చిన ఎదకి కట్టకున్నా రైతుకు లాభం ఉండదు. చాలా ఈ ఈ రైతుకి ఎంత ఆర్థిక నష్టం జరగాలి రెండిట్లోనే ఎక్కువ అవుతాయి. పొదుగువాపైన బయటపడచ్చు, కానీ గైనకాలజీ మన పశు గర్భసంచికి సంబంధించిన విషయము నష్టం వచ్చిందా అది చాలా నరకయాతన ఉంటుంది. దీని కొరకు ఇప్పుడు చెప్పిన ఈ మొరింగ ఆకులు, మన మునగాకులు పెట్టి ట్వంటీ వన్ డేస్ మునగాకు పెట్టండి. రెండు వందల గ్రాములు పేస్ట్ చేసి ఒక్కసారైనా పెట్టండి, రోజుకి ఒక్కసారి, మర్చిపోకుండా, ఏ రోజు మర్చిపోకుండా ఇరవై ఒకటి రోజు ఇరవై ఐదు రోజు మీకు ఖచ్చితంగా బర్రె ఎదలోకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఇది చాలాసార్లు చూసాం, చాలా ప్రయోగాలు చేసాం, రకరకాల కాంబినేషన్స్ వాడాము, ముల్లంగి వాడాము, క్యారెట్ వాడాము, ఇది వాడాము. ఇది చిన్న చిట్కా, ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిన చిట్కా ఉంది. ట్వంటీ వన్ డేస్ ఇరవై ఒక్క రోజులు టూ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టడం, దీంతో మంచి రిజల్ట్ ఉంది. ఈ డైరీ ఈ ఫామ్ వచ్చేసి దీనికి ఓపెన్ షెడ్ అంటారు. ఈ షెడ్డు మీరు చూస్తే ఈస్ట్ వెస్ట్కు ఉన్నది, తూర్పు నుంచి పడమరకు ఉన్నది షెడ్. ఉత్తరాన దక్షిణాన మనకి ఓపెన్ ల్యాండ్ వదిలేశారు. ఈ ఈ మొత్తము క్యాటిల్ షెడ్లో సపరేట్ చేయలేదు చూడండి. వేరే చోట్ల మీరు చూస్తే ఇలా దేనికదే పశువుకి అలాగలాగ ఉంటుంది, ఇది అట్లా పెట్టలేదు. ఇది చాలా మంచి ప్రాక్టీస్. మనము తెలియక చాలామంది రైతులు కొన్ని పార్టిషన్ పెడతారు, పెట్టద్దండి. నేను కూడా లేటెస్ట్ ఈరోజు నేను డైరీ ఫామ్ ఎవరికైతే ఒక వన్ వే మంత్ బ్యాక్ ఒక రైతుకి ఆయన లక్షలు ఖర్చు పెట్టి కన్సల్టెంట్ పెట్టుకుని పెట్టుకున్నాడు. పూణేలో డెలావెల్ అనే కంపెనీ వాళ్ళు వాళ్ళే వచ్చి చేసిపోతారు, డబ్బులు బాగా తీసుకుని. వాళ్ళ మోడల్ కూడా ఇలాగే ఉన్నది. ఇది కరెక్ట్. ఇది ఒకసారి ఫోటో తీసుకుంటా అంటే తీసుకోండి. డైమెన్షన్స్ త్రీ ఫీట్ వెడల్పు ఉంటుంది. ఇది మనం నించున్న జాగా మూడు అడుగులు, త్రీ ఫీట్.
లోపల త్రీ ఫీట్
దీన్ని నేను అనేది ఐదు ఫీట్లకు చేసుకోండి, ట్రాక్టర్ పోయేటట్టు పెట్టుకోండి,
అని
ఈజీగా డైరెక్ట్ నూకచ్చు. ఈ గట్ట అవసరం లేదు మీకు అప్పుడు. ఇది దిగుతుంది. ఈ దానా ఉన్న ఇది ఉన్నది చూసారా, ఇది దీనికంటే కొంచెం కింది లెవెల్ పెట్టుకుంటే, ఇది ఎప్పుడో కట్టుండొచ్చు నిజాం టైంలో, కిందికి పెట్టుకుంటే ట్రాక్టర్ అటు ఇటు పోంగా పచ్చగడ్డి ఎండు సారీ ఎండుగడ్డిను దానా మీరు డైరెక్ట్ వేసేసేయచ్చు, చాఫ్ కట్టర్లో వేసి.
చేసేయచ్చు.
అది నైన్ ఫైవ్ మీటర్స్ తీసుకోండి, అది ఆ లెంత్ ఐదు మీటర్లు, ఫీట్ కాదు ఐదు మీటర్లు. ఓపెన్ ఏరియా మీ ఇష్టం, మీకు ఎంత జాగా ఉంటే అంత ఓపెన్ ఏరియా. కానీ చెట్లు ఉండాలి, ఆడ చెట్టు ఉన్నది ఆ నీడ కూర్చున్నది, చెట్టు లేకుంటే అయిపోతే అయిపోతుంది. ఈడ కూడా చెట్టు నీడకే ఉన్నది చూడండి మీరు, ఈ నీడకి లేకుంటే ఆ చెట్టు నీడకు ఉన్నది. ఆ కాంపౌండ్ వాళ్ళ హైట్ కూడా కనీసం ఫైవ్ ఫీట్ పెట్టుకోవాలి, అటు ఇటు దాటకుండా.
దాటకుండా.
అది దాటేస్తుంది, అది ఎంతసేపు దాటని. ఇటు ఎత్తు ఉన్నది చూడండి, ఇది ఐదు ఐదు నుంచి ఐదున్నర అడుగులు కాకుండా అటు సైడ్ కొంత తక్కువ ఉంది.
ఏమైనా
ఐదు ఫీట్లు పెట్టుకోమంటారా?
ఐదు ఫీట్ పెట్టుకోండి. ట్రాక్టర్ మంచి ఆరామ్సే పోయేటట్టు ఐదు ఫీట్ పెట్టుకోండి.
ఇది ఎంత ఉండాలి?
ఐదు మీటర్ మీటర్ మీటర్
ఇది వర్షం పడితే అటు ఇటు నీరు.
అటు నీళ్ళు లాగిన ఆ డ్రైనేజ్ కూడా చక్క ఒకటే స్లోపు. ఆడ తక్కువ హైట్ ఉన్నది చూడండి డ్రైనేజ్. ఈడ దిగుతా వచ్చింది చూసిరా తూము, ఆగకుండా ఈ డౌన్కి పోయేటట్టు వెళ్ళిపోయేటట్టు.
ఆగకుండా కానీ ఏది కానీ కడిగినా వెళ్ళిపోతాడు.
మనకి ఈగలు దోమలు ఇబ్బంది కలిగించేవి డ్రైనేజ్ వల్లనే.
డ్రైనేజ్ క్లీన్ ఉంటే అంత క్లీన్.
ఎంత పొగబెట్టినా, ఎన్ని ఫ్యాన్లు కొట్టినా, ఎన్ని ఫాగర్లు కొట్టినా డ్రైనేజ్ చక్కగా లేకుంటే ఈడ తీసిన గొంగలు ఆడనే. ఆ ఎన్ఐఎన్స్ అంటారు, అంటే చికాకు పడతాయి. చికాకు పడి ఎంత మేత తిన్నా బరువు ఎక్కువ, ఎన్నిసార్లైనా పాలియవు. మనం అరే ఎంత మంచి గేదె తెచ్చినాము పాలు ఇస్తలేదంటే దోమలు ఈగలు వాళ్తే చికాకు వస్తాయి. చికాకు తోటి దానికి ఎంతసేపు నడుము మీద ముఖం తనుడు, చెవులు ఊపుడు, తోక ఊపుడు తోటి దాని బలం అంతా పోతుంది. ఇంకో షెడ్కి వెళ్దాం. సరే, ఇంకో షెడ్.